కుమారస్వామి జన్మరహస్యం గురించి ఆశ్చర్యకర నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివపార్వతుల కుమారుడు, వినాయకుడి తమ్ముడు కుమారస్వామి. ఈ స్వామి దేవతలందరికీ సేనాధిపతి. ఈ స్వామి వాహనం నెమలి. పురాణాలలో ఈ స్వామి జననం గురించి ఒక కథ ఉంది. మరి కుమారస్వామి ఎలా జన్మించాడు, ఆయన జన్మరహస్యం ఏమిటనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని కుమారుడి చేతిలోనే మరణం ఉండేలా వరాన్ని పొందుతాడు. అప్పుడు దేవతలందరూ కూడా భయంతో బ్రహ్మ దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడగగా, అప్పుడు బ్రహ్మ ఆలోచించి హిమవంతుడు మనోరమల కుమార్తె అయిన గంగ పార్వతులకు తేడా లేదు కనుక ఆ శివ తేజస్సును గంగలో విడిచిపెట్టాలని చెబుతాడు. అప్పుడు దేవతలంతా కూడా గంగ దగ్గరకు వెళ్ళి దైవ కార్యం కనుక నీవు అగ్ని దగ్గర నుండి శివ తేజస్సును స్వీకరించాలి అని అనగా, ఇది దైవ కార్యం కనుక దానికి గంగాదేవి సరే అని ఒక స్త్రీ రూపం దాల్చి ఆ తేజస్సుని అగ్ని నుండి స్వీకరించింది. ఆ శివ తేజస్సును తట్టుకోలేని గంగ ఏం చెయ్యాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థించగా, కైలాస పర్వతం నుండి ఆ అగ్నిని భూమి మీదకు వదలమని చెప్పగా, అలా భూమి మీద పడిన తేజస్సు యొక్క కాంతివంతమైన స్వరూపం బంగారం, వెండి, రాగి, ఇనుము వంటి గనులు అన్నీ ఏర్పడగా, అక్కడే ఒక తటకంలో ఒక బాలుడి ఏడుపు కూడా వినపడింది. ఈ విధంగా జన్మించిన బాలునికి పాలు ఎవరు పడతారని దేవతలు చూస్తుండగా, పార్వతీ అంశ అయిన కృతికలు ఆ బాలుడికి మా కుమారుడిగా పిలవాలని అడుగగా దానికి దేవతలు సరేనన్నారు. అప్పుడు ఆనందంతో ఆ బా ఆ పిల్లవాడికి కృతికలు పాలు పట్టారు. ఆరు ముఖాలతో పుట్టిన ఆ పిల్లవాడు ఆరుగురు కృతికల దగ్గర ఏకకాలంలో ఆరు ముఖాలతో పాలు తాగారు. అందుకే ఈ స్వామికి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. అంతేకాకుండా పరమశివుడు కుమారుడు కనుక కుమారస్వామి అని, శివుడికి ప్రాణ ప్రాణవర్ధాన్ని వివరించాడు కనుక స్వామిమలై అని పేరు వచ్చింది అని చెబుతారు. ఇలా జన్మ ఇలా జన్మించి శివుడు ఆజ్ఞానుసారం కుమారస్వామి వెళ్ళి తారకాసురుని ఎదిరి ఎదిరించాడు. ఈ విధంగా వారిద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుండగా కుమారస్వామి తారకాసురుని మీద అస్త్రా మీద ప్రయోగించిన అస్త్రాలన్నీ విఫలం అవటంతో కారణం ఏమిటని ఆలోచించి ఆత్మలింగాన్ని కలిగి ఉన్నాడు కనుక శివుని శివుడిని ప్రార్థించి ఒక దివ్యాస్త్రమును స్పందించి తారకాసురుని మీద ప్రయోగించి స సంహరించారని పురాణాలు చెబుతున్నాయి. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్ ఉన్నాయి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్.